నా కలలోకి రాముడు వచ్చాడు, అయోధ్యకు రానని చెప్పాడు. ఆలయ నిర్మాణంలో కపటతత్వం ఉన్నది, మానవత్వాన్ని ప్రధాన మతంగా చూడాలి. బీహార్ మంత్రి తేజ్ ప్రతాప్ సంచలన వ్యాఖ్యలట. బీహార్ సంబంధించినటువంటి మంత్రి కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. నా కల్లోకి రాముడు వచ్చాడు, నేను అయోధ్యకు రావడం లేదు అనేది ప్రధానంగా వచ్చింది కాబట్టి నేను రావటం లేదు అంటూ కూడా ఆయన సంచలనాత్మకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అది దేశవ్యాప్తంగా కూడా మానవత్వం అనేదే ప్రధానమైనటువంటి మతంగా ఉండాలి, కానీ ఒక మతాన్నే ప్రధానంగా తీసుకొని చేస్తుండడం ఇది రాజకీయ ఉద్దేశమే అంటూ కూడా ఆయన అభిప్రాయం చేసినటువంటి సంచలన వ్యాఖ్యలు ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనాత్మకంగా మారాయి. నలుగురు శంకరాచార్యులకు వచ్చిన విధంగానే తన కలలోకి కూడా అయోధ్య రాముడు వచ్చాడని బీహార్ మంత్రి tej pratap yadav సంచలన వ్యాఖ్యలు చేశారు. అయోధ్య ఆలయ నిర్మాణంలో రాముడి విగ్రహం ప్రతిష్టపై ఆయన చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని సృష్టించేలా ఉన్నాయి. అయోధ్య రామ మందిరం విషయంపై బీజేపీ ఆయన తీవ్ర విమర్శలు గుప్పించారు. ఎన్నికలు అయిపోగానే రాముడిని మర్చిపోతారని, జనవరి 22న రాముడు రావడం తప్పనిసరి కదా అని వ్యాఖ్యానించారు. రామ మందిర నిర్మాణంలో కపట తత్వం ఉన్నదని, అందుకే రాముడు అయోధ్య రానని చెప్పినట్లు పేర్కొన్నారు. అయితే తేజ్ ప్రతాప్ చేసినటువంటి వ్యాఖ్యలపై ప్రస్తుత రాష్ట్రీయ జనతా పార్టీ నాయకత్వం వహిస్తున్నటువంటి బీహార్ డిప్యూటీ సీఎం తేజస్వి యాదవ్ స్పందించాల్సి ఉన్నది. మరోవైపు బీహార్ బీజేపీ నాయకులు కూడా తేజ్ ప్రతాప్ వ్యాఖ్యలపై ఇప్పటివరకు ఎలాంటి కామెంట్లు చేయలేదు. గతంలోనూ బీహార్ మంత్రి ఒకరు అయోధ్య ఈవెంట్ పై కామెంట్లు చేశారు. మతంపై ప్రకటనలు చేస్తున్నట్లు జాగ్రత్త వహించాలని తేజ్ ప్రతాప్ ప్రకటనలు కోరారు, ప్రజలను కోరారు. మానవత్వాన్ని ప్రధాన మతంగా చూడాలని కోరారు. అనారోగ్యానికి గురైతే గుడికి వెళ్ళే కంటే హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవాలని కూడా ఆయన సూచించారు. ఇక రాముడు రాలేదు, రావద్దన్నాడు, అక్కడికి రానంటున్నారు కాబట్టి నేను కూడా అక్కడికి వెళ్ళనంటున్నాడు. మతం కంటే ప్రధానంగా మానవత్వం అనేది ఉండాలి. ఎవరికైనా వ్యాధి ఏదైనా సోకితే, అనారోగ్యం పాలైతే గుడికి వెళ్ళి దండం పెట్టుకుంటే కాదు, వైద్యుడి దగ్గరికి వెళ్తేనే నయమవుతుందంటూ ఆయన సైంటిఫికల్ గా చెప్పినటువంటి నేపథ్యంలో బీజేపీ అయితే మరి ఈ విషయంలో ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. బీజేపీ ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ రామ మందిరం నిర్మాణము అయోధ్యలో చేస్తున్నటువంటి రాముని యొక్క ప్రతిష్టన ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నేపథ్యంలో కీలకమైనటువంటి అనేక మంది ఇప్పటికే కీలకమైనటువంటి ఆచార్యులు వారంతా కూడా వ్యతిరేకిస్తా ఉన్నారు. ఇక ఆ ప్రభుత్వానికే సంబంధించినటువంటి బీజేపీ నాయకుడు అయినటువంటి ఆయన మంత్రి స్థాయిలో ఆయన కూడా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేస్తుండడం ఇది రాజకీయ దుమారానికి కారణంగా అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తా ఉంది ఈ రామ మందిరానికి సంబంధించినటువంటి విషయంలో.